Welcome to Udayam news. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా వేంసూర్ మండల ఎంఈఓ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికులు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దండు ఆదినారాయణ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా దండు ఆదినారాయణ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులు పెండింగ్ బిల్లులు జీతాలు రాక ఇబ్బందులు పడుతున్నారని, నిత్యావసర సరుకులు ధరలు పెరిగి కొనలేని పరిస్థితి ఏర్పడిందని, గుడ్ల ధర మార్కెట్ కంటే మూడు రూపాయలు అదనంగా ఉందని, సకాలంలో బిల్లులు అందక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారని, వంట చేస్తున్న కార్మికుల పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన పదివేలు జీతం పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా సమైక్య division convener S K Ramzan, B Karri Rajamma, Pilli Buchalu, A I T U C మండల అధ్యక్షుడు, వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శితో పాటు పలువురు పాల్గొన్నారు.
పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ బిల్లులు జీతాలు వెంటనే, పెండింగ్ బిల్లులు జీతాలు వెంటనే, పెండింగ్ బిల్లులు జీతాలు వెంటనే, పెండింగ్ బిల్లులు జీతాలు వెంటనే. జీతం పదివేలకు, జీతం పదివేలకు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. గ్యాసు, బియ్యం, ఉప్పు, పప్పు సరుకులన్నీ ప్రభుత్వమే. బియ్యంతో పాటు సరుకులన్నీ ప్రభుత్వమే. బియ్యంతో పాటు సరుకులన్నీ ప్రభుత్వమే. ఇన్సూరెన్స్, పిఎఫ్ సౌకర్యం, ఇన్సూరెన్స్, పిఎఫ్ సౌకర్యం, పిఎఫ్ ఇన్సూరెన్స్ సౌకర్యం. అసమగ్రంగా ఉన్న లెక్కలు సరిచేయాలి. అసమగ్రంగా ఉన్నటువంటి లెక్కలు సరిచేయాలి. ఏఐటిసి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే. We want, we want, we want, we want, we want. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ బిల్లులు జీతాలు వెంటనే, పెండింగ్ బిల్లులు జీతాలు వెంటనే, పెండింగ్ బిల్లులు జీతాలు వెంటనే.
అది పెట్టాలి గవర్నమెంట్ వెళ్ళాలి.
తెలంగాణ మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం ఏఐటిసి తరఫున ఈరోజు వేంసూర్ ఎంఈఓ గారికి మన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఈ సమావేశం నిర్వహించుకొని ఈ యొక్క మెమోరాండాన్ని ఎంఈఓ గారికి ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా మధ్యాహ్న భోజన కార్మికులు గత ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా
గారు వచ్చే టైం అయిందేమో, చూస్తారేమంటే ఇప్పుడు.
వద్దనుకునే పోయిండు.
పనిచేస్తూ ఉన్నారు. వీరంతా కూడా అనేక రకాల ఇబ్బందులు పడి ఈ యొక్క వంట చేసి పెట్టడం జరుగుతుంది. కానీ ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు కూడా బిల్లులు రాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బిల్లులు సకాలంలో ఇవ్వాలా, వారికి ఇచ్చేటువంటి జీతం కూడా అతి తక్కువగా, ఈ భారతదేశంలో ఎవరికీ లేనటువంటి అతి తక్కువ జీతం ఎవరికైనా ఉందంటే అది కేవలం మధ్యాహ్న భోజన కార్మికులకు మాత్రమే. అది కూడా మన అసెంబ్లీలో మన రాష్ట్ర సెక్రటరీ గారు, అట్లాగే కొత్తగూడెం శాసనసభ్యులైనటువంటి సాంబశివరావు గారు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రస్తావించి మధ్యాహ్న భోజన యొక్క కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి వాళ్ళు అతి తక్కువ అతి తక్కువ వేతనంతో పనిచేసే వాళ్ళు ఎవరు ఉంటే ఈ రాష్ట్రంలో మధ్యాహ్న భోజన కార్మికులే. కాబట్టి మీరు కింద వాళ్ళని చూడండి, పైన ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలను కాదు, కింద ఉన్నటువంటి కార్మికులను చూడండి. నెల నెల జీతం ఇస్తామని చెప్తున్నారు భట్టి గారు. మీరు బాధపడుతున్నారు, సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కంకణబద్దులు కావాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మా యొక్క సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు చెప్పినటువంటి పదివేల రూపాయల వేతనం వెంటనే ఇవ్వాలని చెప్పి ఇవాళ మేము అడిగేది ఒకటే, అందరికీ అన్నీ చేస్తున్నారు, అందరికీ అన్నీ ఇస్తామని చెప్తున్నారు. ఇవాళ దాదాపుగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. కానీ మీరు ఒక వెయ్యి కోట్లు కేటాయిస్తే స్కూల్స్ లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా, పిల్లలతో పాటు మధ్యాహ్న భోజన కార్మికుల జీతాలు కూడా నెల నెలలు అయ్యొచ్చు. కానీ భావి భారత పౌరులు అనుకున్నటువంటి విద్యార్థుల పట్ల మీరు చూపించేటువంటి ఔదార్యం చాలా తక్కువగా కనబడతా ఉంది. కాబట్టి దయచేసి వాళ్ళకి ఓట్లు లేవని ఆలోచన చేస్తున్నారేమో, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఓట్లు లేననే విషయాన్ని మీరు గుర్తించమని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దీంతో పాటు మధ్యాహ్న భోజన కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి అడుగుతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ బిల్లులు కాదు, అందరికీ ఒకేసారి బిల్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలా. మధ్యాహ్న భోజన కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలా, పిఎఫ్ ఇవ్వాలా, ఇన్సూరెన్స్ ఇవ్వాలా, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఉచిత ఇన్సూరెన్స్ సౌకర్యం ఇవ్వాలా. ఇవాళ నలభై సంవత్సరాల వయసులో ఈ పనిలోకి వచ్చినటువంటి వాళ్ళు అరవై సంవత్సరాలకు వెళ్ళిపోయారు. కళ్ళు కనపడక ఉద్యోగాలతో అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళకి ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలా, అదేవిధంగా జనరల్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కోడిగుడ్డు ధరలు ఇవాళ ఆకాశాన్ని అడుగుతున్న పరిస్థితి ఉంది. గవర్నమెంట్కి అన్ని విషయాలు తెలుసు, కానీ వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు అనుకోండి. ఇవాళ కూరగాయల ధరలు పెరిగిపోయినాయి, మెనూ ఛార్జీలు అతి తక్కువగా ఉన్నాయి. పదో తరగతి పిల్లగాడికి ఇచ్చేది ఎంత, ఐదో తరగతి పిల్లగాడికి ఇచ్చేది ఎంత, అతి తక్కువ ధరలు ఇస్తా ఉన్నారు. కాబట్టి కోడిగుడ్డు ధర ఇవాళ ఎనిమిది రూపాయలు మార్కెట్లో అమ్ముతా ఉంది. దాన్ని ఐదు రూపాయలుగా గవర్నమెంట్ ఐదు రూపాయలు ఇస్తా ఉంది. కాబట్టి దీనిని కూడా ఈ రోజు నుంచి మేము పెట్టలేకపోతున్నాం.